మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. సో సింహరాశి వారి పరిస్థితి ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. శంభో శంభో.
సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా నడుస్తుంది ఈ అక్టోబర్ మాసం, విశేషంగా వీళ్ళకి ఎలా కలిసి రాబోతుంది, ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దీపావళి ఉంది, విజయదశమి కూడా ఉంది, రెండు వేల పరిస్థితి ఎలా ఉంది గురుగారు?
వీళ్ళు బాగుందని చెప్పుకోవచ్చు. సింహరాశి, సింహం అంటే దుర్గాదేవి వెహికల్. దుర్గ అంటే ఎవరు? Wife of Shiva. Shiva శివుడి పక్కన సింహరాశి. ఓ అసలు బ్లెస్సింగే బ్లెస్సింగ్, మీ టైమే టైము. ఎస్పెషల్గా పెళ్ళి సూపర్ సక్సెస్ అవుతుంది సింహరాశి వాళ్ళకి. ఈ కార్తీక మాసంలో కనుక మీరు కనుక సింహరాశి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మీ పెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాము పెళ్ళిళ్ళు అనేవి ఎట్లా ఇరిగిపోతున్నాయి, నలిఫై అయిపోతున్నాయండి పెళ్ళిళ్ళు. అంటే పెళ్లి చేసుకున్న మూడు రోజులకే విడిపోతున్నారు. దీని పెళ్లి నలిఫై అవ్వడం అంటారు. రెండు రోజులకి, మూడు రోజులకి, వారానికి, పది రోజులకి. ఒకప్పుడు పది రోజులు నగలని వినేటోడు నేను, ఇప్పుడు పది రోజులకి విడిపోతున్నారు. సో సింహరాశి వాళ్ళకి మ్యారేజ్ అనేది సక్సెస్ అవబోతుంది ninety nine point nine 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 percent. మీరు కనుక కార్తీక మాసంలో పెళ్లి చేసుకుంటే మీకు సూపర్ సక్సెస్. సో పెళ్ళి సక్సెసే కాదు, ఆ అమ్మాయి వల్ల బాగా కలిసి వస్తుంది. ఒకవేళ అమ్మాయి సింహరాశి అబ్బాయిని చేసుకుంటే అతని వల్ల బాగా కలిసి వస్తుంది. అంటే సింహరాశి వ్యక్తిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో కార్తీక మాసంలో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. లేకపోతే సింహరాశి వాడు కూడా ఇంకో అమ్మాయిని చేసుకుంటే వాడికి సక్సెస్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే సింహరాశి వాడు సింహరాశిని పెళ్లి చేసుకుంటే అదిరిపోద్ది, సూపర్ డూపర్. అది పుట్టే కొడుకు మోడీను విరాట్ కోహ్లీ లాంటి పుడతారు. శాస్త్రాల్లో ఉండి సింహరాశి వాడు సింహరాశిని పెళ్లి చేసుకుంటే వచ్చేవాడు అద్భుతం అంట, బ్లాక్ బస్టర్. సో ఇక్కడ మనం సింహరాశి గురువు రాహు కేతు గురించి మాట్లాడదాం. మొదటిగా కేతువు మొదటి ఇంట్లో ఉన్నాడు అంటే దేవుడు మీతో ఉన్నాడు. కేతు అంటే దేవుడు, గురువు అంటే టీచర్, కేతు అంటే దేవుడు. నవగ్రహాల్లో దేవుడు అంటే కేతు గ్రహం. సో దేవుడు మీ లగ్నంలో ఉన్నాడు కాబట్టి దేవుడు మీతో ఉన్నాడు. దేవుడు మీతో ఉన్నాడు అంటే నువ్వు ఏది చేసినా సక్సెస్ అవుతుంది. నువ్వు పెళ్లి చేసుకున్నావా, నీ పెళ్లి సక్సెస్ చేస్తాడు. నువ్వు ఒక ఇడ్లీ బండి, ఓ దోశ పిండి పెట్టావా, ఏ గొడవ లేకుండా హ్యాపీగా మంచిగా సక్సెస్ అవుతుంది.
విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళకి కూడా అనుకూలంగానే ఉంటుంది.
విద్యార్థులు, నిరుద్యోగులు వాళ్ళకు కూడా సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే లగ్నంలో కేతు దేవుడే ఉన్నాడు మీతో. When God is with you, you cannot fail. మీరు జాబ్ ట్రై చేయండి, మీకు వస్తుంది. చిన్నదో పెద్దదో జాబ్ వస్తుంది.
విద్యార్థులు ప్రయత్నించండి, ధర్మ మార్గంలో ఉండండి. ఎగ్జామ్కి పోయే ముందు చదువుకొని పోవండి. మీరు పది ప్రశ్నలు చదివితే దాంట్లో ఐదు ప్రశ్నలు మీ ఎగ్జామ్లో వస్తాయి.
కుటుంబ పరంగా లవ్ అండ్ ఎఫెక్షన్స్ పరంగా ఎలా ఉంటుంది? భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు,
చాలా బాగుంటుందండి సింహరాశి వాళ్ళకి. హార్మనీ, మెటీరియల్ వెల్త్ కంటే హార్మనీ అంటే ఆనందం, ఆనందం ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈ దీపావళి నుంచి వీరు. They will be very happy. చాలా
భవిష్యత్తు మీద ఒక హోప్ వస్తుందంటారా?
అరే భవిష్యత్తు ఎలానో బాగుంటుందని నాకు తెలుసు, హోప్ కాదు కాన్ఫిడెన్స్ వస్తుంది. బాగుంటుందని తెలుసు, హ్యాపీగా ఉంటారని తెలుసు. మనిషికి డబ్బు కాదు, హ్యాపీనెస్ కావాలి. డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట. ఏ ఇబ్బంది ఉండకుండా హ్యాపీగా కొనసాగుతూ వెళ్తుంది. కానీ మరీ నీ జన్మజాతకంలో మరీ నీచంగా ఉండి నువ్వు అష్టదరిద్రుడు అయితే నేనేం చేయలేను. I can't take that again. Minimum మానవత్వం ఉండాలి, పది శాతం మానవత్వం ఉండాలి కదా. పశువుల్ని చంపేసి, జంతువుల్ని, పిట్టల్ని చంపేస్తే దేవుడు వదలడు. ఈడిని కొట్టి వాడిని కొట్టి తాగి పడిపోయి ఇదంతా చేస్తే ఇంకా నేను కాదు ఎవ్వరు కాపాడలేడు. మానవత్వం మినిమం ఉండాలి కదా. కుక్కల మీద రాళ్ళేసి ఏవో వెరైటీ వెరైటీగా చాలా ఉంటాయి యాక్టివిటీస్, ఒక చెప్పుకోవచ్చు లిస్ట్ ఉంటుంది. అవన్నీ చేస్తే ఇంక నేను ఎవడు కాపాడలేడు. Minimum common sense at least ten percent అయినా మంచివాడు ఉండాలి చాలు. సింహరాశి నువ్వు టెన్ పర్సెంట్ మంచివాడు అయినా చాలు, నీకు సక్సెస్ రిజల్ట్ వచ్చేస్తుంది. మరి నువ్వు జీరోలు మైనస్లో ఉన్నావు అంటే నేనేం చేయగలుగుతా? కాబట్టి సింహరాశి నువ్వు ఏం చేస్తావంటే నీకు మంచి రెమెడీ చెప్తా. దీపావళి రోజు నీది సింహరాశి కాబట్టి చిన్న ఒక బొమ్మ సింహానిది, లేకపోతే నీ మనసులో ఊహించుకో సింహం, ఊహించుకొని పూజ చేయి చాలు. లక్ష్మీదేవి పూజ చేస్తావా, దుర్గాదేవి పూజ చేస్తావా, ఏదో పూజ, లక్ష్మీదేవి పూజ చేస్తారు. పూజ చేసేటప్పుడు మనసులో ఆ సింహం, లక్ష్మీ నరసింహ అవతార సింహం కూడా ఆ రోజు నువ్వు పూజించవచ్చు. లక్ష్మీదేవి అని కాదు, ఏ దైవాన్నైనా పూజించవచ్చు, ఎందుకంటే సృష్టికే మొదలు ఆ రోజు. సో ఆ రోజు మీరు మహావతార లక్ష్మీ నరసింహాన్ని పూజిస్తే చాలా బాగుంటుంది. ఆ రోజు మీకు బాగా కలిసి వస్తుంది. మాకు టెంపుల్స్ కూడా ఉంటాయి, లక్ష్మీ నరసింహ అవతార టెంపుల్స్ ఉంటాయి. యాదగిరిగుట్ట, ఇక్కడ బంజారాహిల్స్లో ఒకటి ఉంది. వెళ్ళిరండి కుదిరితే ఆ రోజు బాగుంటుంది. మీరు వెళ్ళొస్తే it will support you, it will help you somewhat. సింహం అంటే మళ్ళీ సూర్యుడు వస్తాడు, సూర్య ఆరాధన చేయండి ఆ రోజు.
అర్ఘ్యం ఇవ్వండి సూర్యుడికి. స్టార్ట్ చేయండి, చాలా బాగుంది. అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నో నీడ్ టు అసలు ఈ రాశి గురించి ఆలోచించే అవసరమే లేదు. All is well, God is great.
ఇంకా నరఘోష, నరదృష్టి, శత్రువుల నుంచి భయం, ఇది ఏమన్నా చూపిస్తుందా వీళ్ళకి ఏదన్నా?
నరఘోష, నరదృష్టి, శత్రువుల నుంచి భయం. మంచి ప్రశ్న అడిగాడు, భలే ప్రశ్న అడిగారు, భలే టైంకి. రాహు ఏడవ ఇంట్లో ఉన్నాడు, గురువు పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఆనందంగా ఉంటే ఎవరు హ్యాపీగా ఉండలేరు కదా,
వీడు బాగుపడిపోతున్నాడు అని చెప్పి అవును.
ఏడుస్తారు కదా. ఇప్పుడు మీరు బాగుపడితే ఏడ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? సింహరాశి మీరే సింహరాశి, మీరు బాగుపడుతున్నారంటే ఎవరు ఊరుకుంటారు? వీడు ఎట్టైనా కాళ్ళు లాగేసి మనం కింద పడేయాలనుకుంటారు కదా. వాడితో కలిసిపోయి నేను కూడా ఎదగాలి అని బ్రెయిన్ ఉండదు జనాలకి. వీడి కాలు ఎట్లయినా లాగేసి నేను వీడిని కొడతాను, వీడిని కింద పడేస్తాను, వీడిని నా స్థాయికి తీసుకొస్తాను, ఈ మెంటాలిటీ వాళ్ళు ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహరాశిని ఈసారి ఎవడేం చేయలేడు. కానీ వృషభ రాశికి అంత వృషభ రాశికి ఉన్నంత బలం లేదు, కానీ వృషభ రాశిని అయితే టచ్ కూడా చేయలేరు. సింహరాశిని ఒక మైనర్ డ్యామేజ్ చేయొచ్చు వేరే రాశి వాళ్ళు కొంతమంది, కానీ అది కూడా మీకు జరగకుండా, ఏ దృష్టి తగలకుండా మీరు సేఫ్గా ఉండాలంటే చిన్న చెప్తాను నేను, చెప్పింది చేయండి. మీరు ఏం చేస్తారంటే నామస్మరణ చేయండి. నామస్మరణ చేస్తే చాలా బాగుంటుంది. మనకు ప్రొటెక్షన్ ఎప్పుడైనా నామస్మరణే. కలియుగంలో పనిచేసేది నామస్మరణ. హోమం, తంత్రం, యంత్రం ఇవన్నిటికన్నా నామస్మరణ బాగా పనిచేస్తుంది. మీకు ఎప్పుడైనా మీకు దిష్టి తగిలింది అని అనిపిస్తే ఫస్ట్ మీరు గుడి లోపలికి వెళ్ళిపోండి. గుడి లోపల కూర్చొని నామస్మరణ చేయండి. Whenever there is a problem నామస్మరణ చేస్తే డ్యామేజ్ కంట్రోల్ అనేది జరుగుతుంది. ప్రాబ్లం సాల్వ్ అవ్వడం కాదు, డ్యామేజ్ కంట్రోల్. అయ్యే డ్యామేజ్ వంద అయితే ముప్పైకి వచ్చేస్తుంది అది. సో నామస్మరణ అనేది కంపల్సరీ చేయాలి. ఎంత నామస్మరణ చేస్తే అంత మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే రా నామస్మరణ ఎలా చేయాలి? మీరు రాధా అమ్మవారి నామస్మరణ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆమె పవర్ ఉంది, ఆ ఫ్లో ఉంది, రాధా అమ్మవారి ఫ్లో. రాధా అమ్మవారి నామస్మరణ చేసుకుంటే రాధాకృష్ణ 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 ఇలా చేసుకుంటూ పోతే అద్భుతంగా ఉంటుంది. మీకు ఒక డివైన్ ప్రొటెక్షన్ ఉంటుంది. విపరీతమైన ఎనర్జీ ఇప్పుడు ఫ్లో అవుతుంది మన ప్రపంచంలో రాధా అమ్మవారిది. సో మీరు రాధా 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 ఈ నామస్మరణ చేసుకుంటే మీకు ఎంతో కొంత ప్రొటెక్షన్ కంపల్సరీ ఉంటుందండి. No need to worry, all is well.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళ పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.